హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక అమెరికన్ యాక్టర్, తర్వాత ఆర్ట్ కలెక్టర్ కూడా అయినటువంటి ఒక గొప్ప వ్యక్తి చెప్పే మాటలు మననం చేసుకుందాం. ఆయన పేరు vincent prince. ఆయన ఒక చోట ఇలా అన్నారు, the main thing in life is survival, and survival is not just staying alive, it is also constant effort to grow and to learn and to work. జీవితంలో అసలైన విషయం ఏంటి? అసలు జీవితం అంటే సర్వైవ్ కావటం. ఎన్నో కష్టాలు ఉంటాయి, సర్వైవ్ కొనసాగిస్తూ ఉండ ఉండటం నీ జీవితం ఏదైనా సరే. And survival is not just staying alive. అలా అని చెప్పి కేవలం బ్రతికి ఉండటమే కాదు, కేవలం జీవించి ఉండటమే కాదు మనిషి. It is also constant effort to grow and to learn and to work. ఎప్పుడు కూడా జీవితంతో మనం ఏం చేస్తుండాలి? ఎఫర్ట్, ఏదో ఒక ఎఫర్ట్ చేస్తుండాలి. దేంట్లో వృద్ధి చెందటానికి, టు లెర్న్ అంటే నేర్చుకోవటం కావచ్చు, అండ్ టు వర్క్, వర్క్లో కావచ్చు, నేర్చుకోవటంలో కావచ్చు, ఏదైనా సరే దాంట్లో పెరగాలి, గ్రో అవ్వాలి. దానికోసమే జీవితం. అంటే నిరంతరం నేర్చుకుంటూ దాంట్లో ఎదగటమే జీవితం అని చెప్పి ఆయన ఇండైరెక్ట్గా జీవితం గురించి ఆయన ఒక డెఫినేషన్ ఇచ్చాడు అనమాట vincent prince గారు. అది ఈ రోజున మనం చెప్పుకున్నాం. ఇలా ప్రతిరోజు మనం ఎన్నో మరి మంచి మంచి మహా వ్యక్తులు చెప్పినటువంటి వాటిని చెప్పుకుంటున్నాం. ఈరోజు ఇది చెప్పుకున్నాం. I hope you have liked it. ఇది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. అలాగే ఈ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకే, ప్రోత్సహించండి. Thank you, thank you very much for being with me.